పట్టణంలో నాగుల చవితి పండుగను శనివారం ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. నాగదేవతల ఆలయాలు పుట్ట వద్దకు వెళ్లి పాలు పోశారు. మహిళలు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉపవాసాలతో పుట్టలకు పాలు పోసిన అనంతరం సజ్జలు, నువ్వులు, పండ్లు, పొంగలి, పసుపు కుంకుమ, దీపాలు పెట్టి దీపాలు పెట్టి దారాలతో పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆవరణలోని నాగదేవతల సన్నిధిలో జల వినాయకుని ఆలయ సమీపంలో ఉన్న నాగశిలల వద్ద భక్తులు పెద్ద ఎత్తున పూజలు చేశారు. నాగమ్మ చల్లగా చూడమ్మా అంటూ ప్రార్థించారు. పుట్ట వద్ద మహిళలు క్యూ కట్టారు. పలు రకాల పండ్లను నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర స్వాహ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసము సందర్భంగా కూడా కార్తీక శుద్ధ చవితి అనగా ఇరవై ఐదో తారీఖున శనివారం నాడు విశేషంగా శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు రుద్రపాదాల దగ్గర విశేషంగా కూడా శ్రీ నాగ నాగదేవతలకు క్షీర పాల పాలు పెరుగు పంచామృతం విశేష సుగంధ ద్రవ్యాలతో అభిషేకము జరుగును. భక్తులందరూ కూడా ఈ నాగుల చవితి రోజున వచ్చి పుట్టలో పాలుపోసి నాగేంద్రునికి అభిషేకించి ఆ నాగదేవత యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.